ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలుపుతున్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతకాలము నీవు మనుషులను నమ్మి, అధికారులను నమ్మి నీ జీవితంలో ఏ మేలు లేకుండా చేదు అనుభవిస్తున్నావేమో, కానీ ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే, మనుషులను నమ్ముట మానేసి దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నీ జీవితంలో గొప్ప మేలులు నువ్వు అనుభవిస్తావు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనలు 118 8వ వచనం, అక్కడ ఏముందంటే, రాజులను మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతకాలము మనుషులను, రాజులను, అధికారులను నమ్మి మోసపోయి నీ జీవితంలో ఏ మేలు పొందకుండా నీవు ఉన్నట్లయితే, నీవు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఆగిపోయిన నీ ప్రతి ఒక్క దీవెన దేవుడు రెట్టింపుగా నీకు ఇవ్వబోతున్నాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను కళ్ళారా చూచెదవు. దేవుడు నీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. ఆమెన్, ఆమెన్.